Audio Jungle.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు కార్యక్రమ అధ్యక్షులు పెద్దలు రమణాచారి గారు, వేదికపైన ఆసీనులైన పీఠాధిపతులు, వేద పండితులు, గౌరవ పెద్దలు పార్లమెంట్ సభ్యులు కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు, గౌరవ రాష్ట్ర అధికార ప్రతినిధి కేంద్ర మాజీ మంత్రివర్యులు పెద్దలు డాక్టర్ సముద్రాల వేణుగోపాల్చారి గారు, గౌరవనీయులు పెద్దలు ఉద్యమంలో ఆనాడు ఉద్యోగ సంఘాల నాయకుడిగా నేడు కార్పొరేషన్ అధ్యక్షులుగా kcr గారికి చేదోడు వాదోడుగా ఉంటూ ప్రభుత్వ నిర్వహణలో ముందుకుపోతున్న దేవిప్రసాద్ గారు, ప్రొఫెసర్ ఆయాచితం శ్రీధర్ గారు మన రాష్ట్ర గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు, అధికార భాషా సంఘం అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు దేవులపల్లి ప్రభాకర్ రావు గారు, గౌరవ పెద్దలు శాసన మండలి సభ్యులు నారదాసు లక్ష్మణరావు గారు, గౌరవనీయులు గంగు భానుమూర్తి గారు, గంగు ఉపేంద్ర శర్మ గారు, గౌరవనీయులు పెద్దలు మన kcr గారికి గురువర్యులు మృత్యుంజయ శర్మ గారు, గౌరవనీయులు సోదరులు మన బాలానగర్ కార్పొరేటర్ గారు తమ్ముడు చారి గారు, వేదికపైన ఆసీనులైన బ్రాహ్మణోత్తములకు, పాత్రికేయ మిత్రులకి, వేదిక ముందు ఆసీనులైన పెద్దలందరికీ నేను మీ ఆత్మీయ సమ్మేళనానికి, మీ ఆశీర్వాదానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. వేణుగోపాల్చారి గారు మాట్లాడుతూ మాట అన్నారు, మళ్ళీ మళ్ళీ నేను కలవడం కష్టం కాబట్టి అన్నారు. దానికంటే దుర్మార్గమైన మాట ఇంకోటి లేదు. ఆయన దాదాపుగా ప్రతి 2 రోజులకు ఒకసారి కలుస్తూనే ఉంటాం, కానీ మీ మనసు గెలుచుకున్న దానికి అక్కడ మళ్ళీ మళ్ళీ అన్ని విషయాలు ఏవైతే చెప్పాలనుకున్నారో అవన్నీ నా మీదేసి చెప్పి వారికి, అదే రకంగా వారితో పాటు నాకంటే ముందు ప్రసంగించిన ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తి ఏమంటే, బ్రాహ్మణుల యొక్క స్థితిగతులు, ముఖ్యంగా సమాజంలో ఆర్థిక పరంగా సామాజికంగా ఉండే పరిస్థితులు, వీటి గురించి బహుశా kcr గారికి తెలిసినంతగా చరిత్రలో ఏ ముఖ్యమంత్రికి కూడా తెలియదు అనేది వాస్తవం. ఎందుకంటే వారికి కొత్తగా ధార్మికపరమైన విషయాలు కానీ ఆధ్యాత్మికమైన విషయాలు కానీ వారు కొత్తగా ఏదో ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ మనసు గెలుచుకోవడానికి చేసిన కార్యక్రమాలు కాదు. ఆయన స్వతహాగానే ధార్మికుడు. ఆయన నమ్మిన ధర్మాన్ని ఆచరించే ధైర్యం, ఆయన నమ్మిన ధర్మాన్ని ఎవరేమనుకుంటారు అనే రెండో ఆలోచన లేకుండా, సంకోచం లేకుండా బ్రహ్మాండంగా అయుత చండీయాగం లాంటి విశ్వ కళ్యాణం కోసం చేసిన ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో kcr గారు అనే మాట కూడా నేను మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే సాధారణంగా ముఖ్యమంత్రులు లేదా ఉన్నతమైన స్థానాల్లో ఉండే పెద్దలు ఇలాంటి విషయాల్లో కొంత సంకోచిస్తారు. మరి ఇట్లా చేస్తే ఇంకెవరన్నా ఏమైనా అనుకుంటారేమో అనే ఒక భావన ఉంటుంది. కానీ kcr గారు ఏది చేసినా ఆయన భాషలో చెప్పాలంటే, ఆయన మాటలో చెప్పాలంటే బాజాప్తాగానే చేస్తారు. కాబట్టి ఆయన అయుత చండీయాగం చేసినా, తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తును ఏర్పాటు చేసినా, అదే రకంగా దేవాలయాల అభివృద్ధి కోసం బహుశా నాకు తెలిసినంత వరకు చరిత్రలో ఈ భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా ఏకకాలంలో ఇటు యాదాద్రి అభివృద్ధి కోసం యాదాద్రి డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేసిన, అక్కడ వేములవాడ అభివృద్ధి కోసం వేములవాడలోని రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని అభివృద్ధి చేసేదానికి వేములవాడ టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేసిన, భద్రాద్రి సీతారామస్వామి దేవాలయం అభివృద్ధి కోసం అక్కడ ప్రత్యేకంగా నిధులు కేటాయించిన, ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం కోసం నిధులు కేటాయించిన, బాసర సరస్వతి అమ్మవారి ఆలయం కోసం నిధులు కేటాయించిన, ఇంత పెద్ద మొత్తంలో ఏకకాలంలో ఒకే ప్రభుత్వంలో 4 ఏళ్లలో వందల కోట్ల రూపాయలు దేవాలయాల అభివృద్ధికి కేటాయించిన ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో kcr గారు అన్న మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆయన ఆలోచనలు కానీ, ఆయన తీసుకున్న నిర్ణయాలు కానీ వాటి వెనుక అనేక అనేక సందర్భాల్లో ఆయన తెలంగాణ ఉద్యమంలో ఎదుర్కొన్న కొన్ని ఉదంతాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకి నేను గతంలో కూడా తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తు భవన శంకుస్థాపనకు వచ్చినాడు ఒక విషయం మీకు గుర్తు చేసినాను. ఒకప్పుడు 2001 రెండవ సంవత్సరంలో అనుకుంటాను, ఆనాడు తెలంగాణ రాష్ట్ర సమితి అప్పుడప్పుడే ఏర్పడింది. గోదావరి పుష్కరాలు వచ్చినాయి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఆ సందర్భంగా ముఖ్యమంత్రి గారు అప్పటి ఉద్యమ నాయకుడిగా మాట్లాడుతూ, గోదావరి పుష్కరాలు అంటే రాజమండ్రిలోనే ఎందుకు చేయాలి, గోదావరి పుష్కరాలు మా ధర్మపూర్లో ఎందుకు కాకూడదు, బాసర్లో ఎందుకు కాకూడదు, భద్రాచలంలో ఎందుకు కాకూడదు అని మాట్లాడితే చాలా మందితో పాటు నేను కూడా కొంత మనసులో అనుకున్నా, ఇది అవసరమా, దీన్ని కూడా రాజకీయం చేయడం అవసరమా, దీనిలో కూడా రాజకీయ నాయకుల జోక్యం అవసరమా అనుకున్నాను నేను అని వారిని అడిగాను నేను. సరే, గోదావరి పుష్కరాల విషయంలో మనం రాజకీయ పార్టీలుగా ఇందులో మాట్లాడితే ఎట్లా సార్ అంటే వారు చెప్పింది ఒకటే, పుష్కరాలు అంటే ఈరోజు తెలంగాణ నుంచి తండోపతండాలుగా రాజమండ్రికో, కృష్ణా పుష్కరాలంటే విజయవాడకో, లేదా గోదావరి పుష్కరాలంటే రాజమండ్రికో బస్సులు వేసుకొని మరి రైళ్లలో పడి మరి వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో భక్తులు పోతారు. అదే వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో భక్తులు మన ప్రాంతానికి వస్తే మన అర్చకులు, మన బ్రాహ్మలు అందరూ కూడా బతుకుతారు. అక్కడ ఉన్న వ్యాపారాలు, వాణిజ్యం కూడా అభివృద్ధి చెందుతుంది. ఆ కోణంలో అన్నాను తప్ప దేవుణ్ణి కూడా రాజకీయంలోకి లాగాలని మాత్రం నేను మాట్లాడలేదని చెప్పి వారు ఆ రోజు చెప్పడం జరిగింది. అంటే ఆయనకుండే ఆలోచన పరిధి, దానివల్ల జరిగే లాభం, ఇవన్నీ కూడా వారికి పూర్తి స్థాయిలో అవగాహన ఉంది కాబట్టే మరి ఆనాడు మరి వారు మాట్లాడిన మాటలకు అనుగుణంగానే గోదావరి పుష్కరాలకు కూడా ఎంత ఘనమైన ఏర్పాట్లు చేసి లక్షలాది మంది ప్రజలకి, తెలంగాణ ప్రజలు కావచ్చు, ఆంధ్ర నుంచి వచ్చిన ప్రజలు కావచ్చు, మరి బ్రహ్మాండమైన ఏర్పాట్లు గోదావరి తీరంలో ఏర్పాటు చేసిన నాయకుడు kcr గారు. కృష్ణా పుష్కరాలు వస్తే వాటికి కూడా అద్భుతమైన ఏర్పాట్లు చేసి లక్షలాది మందికి బీచ్పల్లి దగ్గర కానీ, ఇంకా నల్లగొండ జిల్లాలో కానీ చాలా చోట్ల కొత్త పుష్కర ఘాట్ల నిర్మాణం, కొత్త రహదారుల నిర్మాణం, కొత్త కాటేజీల నిర్మాణం, ఇవన్నీ కూడా చేసి తెలంగాణలో కూడా ప్రశస్తి ఉన్న బ్రహ్మాండమైన పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. వాటన్నిటికీ కూడా మరి ప్రభుత్వం ప్రచారం కల్పించినట్టయితే అద్భుతమైన ఆలయాలుగా, అద్భుతమైన మరి పర్యాటక స్థలాలుగా రూపొందించవచ్చుననే ఒక ఉదాత్తమైన ఆలోచన చేసింది ముఖ్యమంత్రి kcr గారు. మరి ఈ మాట చెప్పొచ్చో లేదో తెలియదు కానీ నాకు చల్లకొచ్చి ముంత దాచడం అలవాట్లేదు. నేను వచ్చింది మీ ఆశీర్వాదం కోసం, ఎన్నికల్లో మీ మద్దతు కోసం అనే మాట మీ అందరికీ కూడా తెలుసు. నా గోదావరి పుష్కరాలు అంటే ఒక చిన్న విషయం గుర్తొచ్చింది. kcr గారు ఆ ప్రకటన ఇవ్వగానే, ఏం గోదావరి పుష్కరాలు మా దగ్గర చేయకూడదా, మా దగ్గర మాత్రం ఎందుకు ప్రభుత్వం పట్టించుకోదు అనగానే అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా హడావుడిగా హెలికాప్టర్లో వచ్చి ధర్మపురికి కూడా వచ్చి అక్కడ కూడా వేద పండితుల ఆశీర్వాదాలు తీసుకున్నారు. అప్పటిదాకా గోదావరి పుష్కరాలు అంటే ఏనాడైనా కేర్ ఆఫ్ రాజమండ్రి. కానీ kcr గారు ఆ మాట అనగానే అప్పటి ముఖ్యమంత్రి గారిలో కూడా చలనం వచ్చి ధర్మపురికి వచ్చారు. ఆ ధర్మపురికి వచ్చిన సందర్భంగా ఒక చిన్న జోక్, నేనేదో మామూలుగా చెప్తున్నా తప్ప మళ్ళీ దీనిలో రాజకీయం చూడకండి దయచేసి. అక్కడ జరిగింది ఏంటంటే, అక్కడ పోయిన తర్వాత నీళ్ళల్లో మునిగి స్నానం చేసి ఎవరైనా పుష్కరాలు అన్నప్పుడు పండితుల ఆశీర్వాదం తీసుకుని అక్కడి నుంచి బయలుదేరుతారు. అక్కడికి పోయిన తర్వాత ప్రచారం కల్పించినట్టయితే అద్భుతమైన ఆలయాలుగా, అద్భుతమైన మరి పర్యాటక స్థలాలుగా రూపొందించవచ్చుననే చేయిస్తుంటే నెత్తి మీద నీళ్లు చల్లుకున్నారు ఆయన.
చంద్రబాబు నాయుడు గారు పూజ చేస్తున్నారు. ఆయనతో అక్కడ పక్క నుండి పండితులు పూజ చేయిస్తా ఉన్నారు. ఒక ఉదాత్తమైన ఆలోచన చేసింది ముఖ్యమంత్రి.
కాదండి మునగండి kcr గారు అని పక్కనున్న ఈ మాట చెప్పొచ్చో లేదో తెలియదు కానీ నాకు చల్లకొచ్చి మునగండి సార్, ఒకసారి ఒక 3 సార్లు మునగండి, మీ ఆశీర్వాదం కోసం, ఎన్నికల్లో మీ మద్దతు కోసం అనే మాట మీ అందరికీ కూడా తెలుసు.
మరి బ్రాహ్మణ మిత్రుడు చెప్తున్నాడు, మునగండి అలవాట్లేదు, నేను వచ్చింది అప్పుడే మీకు మరి పుణ్యం దక్కుతుంది అన్నారు.
ఆయన ఎనబట్లేదో మరి పట్టించుకోవట్లేదు.
గోదావరి పుష్కరాలు అంటే ఒక చిన్న విషయం గుర్తొచ్చింది.
వెనకాల ఉన్న ఆయన గన్మెన్ kcr గారు ఆ ప్రకటన ఇవ్వగానే మా సారుకు మునగడం రాదండి, ముంచడం మాత్రమే తెలుసు అని చెప్పాడు.
kcr చెవిలో చెప్పారంట, ఏం గోదావరి పుష్కరాలు మా దగ్గర చేయకూడదా,
మా దగ్గర మాత్రం ఎందుకు ప్రభుత్వం పట్టించుకోదు అనగానే అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా హడావుడిగా హెలికాప్టర్లో వచ్చి ధర్మపురికి కూడా వచ్చి అక్కడ కూడా వేద పండితుల ఆశీర్వాదం తీసుకున్నారు.
ఈ మాట ఎందుకంటా ఉన్నా అంటే ఈరోజు మళ్ళీ ఒకసారి తెలంగాణను ముంచే ఒక ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారు. ఆయనకు పక్క రాష్ట్రంలో కావాల్సినంత పనుంది. పోలవరం దగ్గర రోడ్లు నెర్రెలు వాస్తున్నాయి, అక్కడ రోడ్లన్నీ పగిలిపోతా ఉన్నాయి.
అప్పటిదాకా గోదావరి పుష్కరాలు అంటే ఏనాడైనా కేర్ ఆఫ్ రాజమండ్రి. కానీ kcr గారు ఆ మాట అనగానే అప్పటి ముఖ్యమంత్రి గారిలో కూడా చలనం వచ్చి ధర్మపురికి వచ్చారు.
ప్రాజెక్టులు కట్టుకోవచ్చు, ఆంధ్ర ప్రజలు 5 కోట్ల మంది ఉన్నారు, వారి సంక్షేమం చూసుకోవచ్చు.
ఆ ధర్మపురికి వచ్చిన సందర్భంగా ఒక చిన్న ఇక్కడ వచ్చి పడ్డారు ఆయన.
అదంతా వదిలిపెట్టి
ఆయన మీద నేను ఒక్కనే విమర్శ చేయడం లేదు రాజకీయంగా. ఆయనతో అత్యంత సన్నిహితంగా పనిచేసిన అక్కడి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఐవైఆర్ కృష్ణారావు గారు కూడా తర్వాత వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. నిజానికి వారిని నేను ఎందుకు గుర్తు చేసుకుంటా ఉన్నా అంటే కృష్ణారావు గారిని, కృష్ణారావు గారు, రమణాచారి గారు, ఉపేంద్ర శర్మ గారు, మన భానుమూర్తి గారు, ఇంకా వేణుగోపాల్చారి గారు, వేదిక పైన ఉన్న పెద్దలందరూ కూడా వీరందరి స్ఫూర్తి, వీరందరి పట్టుదల వల్లనే ఈరోజు తెలంగాణలో బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ఏర్పడిందన్న మాట కూడా నేను మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అయితే నాకు భానుమూర్తి గారు మాట్లాడితే అర్థమైంది ఏంటంటే, సంక్షేమ పరిషత్ అంటే సంక్షేమం మాత్రంగానే మిగిలిపోయింది, కొంతమంది క్షేమాన్ని కోరుతున్నట్టుంది, అందరి క్షేమాన్ని కాంక్షించాలన్నారు. తప్పకుండా మీరు అన్నట్టు భానుమూర్తి గారు 100కు 100% రాష్ట్రంలోని పేద బ్రాహ్మణులందరి సంక్షేమాన్ని కూడా చూసే దిశగా అవసరమైతే ఈ స్తబ్దతను ఛేదిస్తూ, ఇంకా అవసరమైతే నిధుల కేటాయింపును కూడా ఉపేంద్ర శర్మ గారు చెప్పినట్టు పెంచుతూ రాష్ట్రంలోని పేద బ్రాహ్మణులందరికీ అండగా నిలబడే విధంగా kcr గారి ఆలోచనల్ని ముందుకు తీసుకొని పోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. భారతదేశం మొత్తంలోనే చరువుత చరణం కానీ మళ్ళీ చెప్తా ఉన్నాను, మీరు చెప్పారు అయినా చెప్తున్నా, భారతదేశం మొత్తంలోనే అర్చకులకు నేరుగా ట్రెజరీ నుంచి జీతాలు ఇవ్వాలనే పట్టుదలతో మీరేదైతే ఒక ఉద్యమాన్ని చేశారో దాన్ని కూడా మన్నించి దానికి కూడా అంగీకరించి మరి ఏకైక రాష్ట్రం భారతదేశం మొత్తంలోనే తెలంగాణ ఈరోజు నేరుగా ట్రెజరీ నుంచి అర్చకులకి జీతాలు చెల్లిస్తా ఉంది. చాలా సంతోషం. మిత్రులు మీకు వచ్చి SMS చూపెడతా ఉన్నారన్నారు, 25,000 రూపాయలు ఇప్పుడే నా అకౌంట్లో పడ్డాయన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు పేదరికానికి కులం లేదు, కులం మన చేతుల్లో లేదు. ఏ కులంలో పుడతాం, సమాజంలో ఎక్కడ పుడతాం, ఏ ఊర్లో పుడతాం, ఎక్కడ ఏ పట్టణంలో పుడతాం అనేది మన చేతుల్లో లేని పని. కులానికి పేదరికానికి లింక్ కూడా లేదు. ఈరోజు అగ్రవర్ణాలుగా చెప్పుకునే చాలా కులాల్లో పేదలు ఉన్నారు. మీరు ఏ కులమైనా తీసుకోండి, దానికి ఒక అంతరం లేదు పేదరికానికి. ఆ ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారు ఈరోజు ఏ సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్నా రాష్ట్రంలోని పేదవారందరికీ కులంతో నిమిత్తం లేకుండా, మతంతో నిమిత్తం లేకుండా అమలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఒక రకంగా సంక్షేమ రంగానికి, సంక్షేమానికి తెలంగాణ వచ్చిన తర్వాత ఒక స్వర్ణయుగం ప్రారంభమైందన్న మాట కూడా చెప్పక తప్పదు. 43% బడ్జెట్ని, 43% రాష్ట్ర బడ్జెట్ని సంక్షేమ కార్యక్రమాల కోసం కులానికి మతానికి అతీతంగా పేదవారి కోసం అందిస్తున్న ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. అందులో అద్భుతమైన పథకాలు, కళ్యాణ లక్ష్మి పథకం కానీ, సన్నబియ్యం లాంటి కార్యక్రమాలు కానీ, రైతు బంధు లాంటి కార్యక్రమాలు, రైతు బీమా లాంటి కార్యక్రమాలు, మరి ఇంకా చెప్తూ పోతే 450 పైచిలకు పథకాలు ఉన్నాయి. వివిధ పథకాలు, సంక్షేమానికి సంబంధించిన పథకాలన్నీ కూడా ఉన్నాయి. మరి వాటిని ఒకవైపు అమలు చేస్తూనే మరొక వైపు మీరు ధూపదీప నైవేద్యం గురించి కూడా చెప్పినారు. మొదట మేము వచ్చినాడు తెలంగాణ ప్రభుత్వం బాధ్యతలు చేపట్టినాడు 1800 పైచిలుకు ఆలయాల్లో ఈ ధూపదీప నైవేద్యం పథకం అమల్లో ఉండేది. ఆ తర్వాత మళ్ళీ మరొక 1800 జోడించడం జరిగింది. మళ్ళొక 1200 ఆలయాలకు కూడా ఇప్పటికే సూత్రప్రాయంగా ఒక నిర్ణయం తీసుకున్నప్పటికీ ఎన్నికల కోడ్ రావడం మూలాన ఇంకా అది అమలు అవ్వలేదు. తప్పకుండా దాన్ని కూడా అమలు చేసే దిశగా ముందుకు పోతాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉండే అర్చకులందరికీ దీనివల్ల న్యాయం జరుగుతుందనే మాట కూడా నేను ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దాంతో పాటుగా కామన్ గుడ్ ఫండ్ విషయంలో కూడా గతంలో మరి తెలంగాణలో ఒక చిక్కుండేది కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఎందుకంటే కామన్ గుడ్ ఫండ్ జనరల్గా ఆలయాల్లో వచ్చే విరాళాలు, ఆలయాల్లో వచ్చే డొనేషన్ల ద్వారా మరి జమ అవుతుంది. కానీ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడే నాటికి మన కామన్ గుడ్ ఫండ్ కూడా పెద్ద మొత్తం లేదు. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారి చొరవతో మరి 2069 దేవాలయాల జీర్ణోద్ధరణ కోసం దాదాపుగా 252 కోట్ల రూపాయలను కూడా దీనికి విడుదల చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ విషయంలో ఆ పని ఇంకా వేగం కావాలి, ఇంకా పిల్లలకి లాభం జరగాలి అనే ఆలోచన ఎవరైతే వ్యక్తం చేశారో దాంతో నేను కూడా ఏకీభవిస్తా ఉన్నాను, రమణాచారి గారు కూడా ఏకీభవిస్తా ఉన్నారు. అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ వారు కూడా ఇప్పుడే ఒక మాట అన్నారు నాతో, తప్పకుండా ఇంకా మనం వేగవంతం చేయాల్సిన అవసరం ఉంది. పిల్లలు చాలా మంది ముఖ్యంగా ఈ బెస్ట్ స్కీమ్ కింద, బ్రాహ్మణ ఆంటర్ప్రినర్ స్కీమ్ ఆఫ్ తెలంగాణ కింద ఇప్పటికీ 72 మందికి 2 కోట్ల రూపాయల సబ్సిడీ విడుదల చేసుకున్నాం. రామానుజ పథకం కింద 27 మంది విద్యార్థులకు లబ్ధి లభించింది. ఇప్పటికీ అందులో 5,90,000 రూపాయలు విడుదల చేసుకున్నాం.
14 పాఠశాలలు, వేద పాఠశాలల కోసం 35.5 లక్షలు విడుదల చేసుకున్నాం. విదేశీ విద్యా పథకం కింద 65 మందికి లబ్ధి చేకూరింది. దానివల్ల 7,26,00,000 రూపాయలు మనం ఖర్చు చేయడం జరిగింది. అదే మాదిరిగా 13 మంది వేద పండితులకి, శాస్త్ర పండితులకి నెలకి 2,500 రూపాయల చొప్పున గౌరవ పారితోషికాన్ని కూడా ఈరోజు తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ నుండి చెల్లించడం జరుగుతూ ఉంది. 124 మంది పేద వేద విద్యార్థుల కోసం ఒక 2,82,000 రూపాయలు కూడా సంక్షేమ పరిషత్ నుంచి మనం చెల్లిస్తా ఉన్నాం. ఏ బ్రాహ్మణ సేవా సదనాన్ని అయితే మనం శంకుస్థాపన చేసుకున్నామో ఆ అదృష్టం కూడా నాకు కలిగింది. ఆనాడు ముఖ్యమంత్రి గారు రాలేకపోవడం మూలాన వారి స్థానంలో నేను అనుకోని అతిథిగా రావడం జరిగింది. మరి దాన్ని కూడా మనం రాబోయే ఉగాది కల్లా ప్రారంభించాలన్న సంకల్పంతో వేగంగా పనులు కూడా మనం ముందుకు చేసుకుని పోతా ఉన్నాం. మొత్తంగా 2017-18 ఆర్థిక సంవత్సరానికి గాను 17 పథకాలను మనం నవంబర్ మాసంలో ప్రతిపాదించుకుంటే 2017 సంవత్సరంలో కేవలం 5 పథకాలను మాత్రమే మనం ఆమోదించుకున్నాం. మిగతా పథకాల విషయంలో కూడా కొన్ని వివిధ ప్రభుత్వ శాఖల అభ్యంతరాల నుండి ఇంకోటి నుండి వాటి వల్ల కొంత అనుకున్నంత వేగంగా పని జరగవని మాట వాస్తవం. కానీ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ సభ్యులందరూ, చైర్మన్ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, అందరి ఆలోచన ఒకటే, ఖచ్చితంగా తెలంగాణలోని పేద బ్రాహ్మణులందరికీ కూడా న్యాయం జరగాలనే ఆలోచనతోనే అందరం కూడా ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి ఈరోజు మరి ఇంత నిక్కచ్చిగా, ఇంత స్పష్టంగా మొహమాటం అనేది లేకుండా ఖచ్చితంగా kcr గారు ముఖ్యమంత్రి కావాలి అని ఆశీర్వదించడానికి చేసిన ప్రతి ఒక్కరికి, ఈ ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న బ్రాహ్మణ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులు రాహుల్ దేశపాండే గారు కొంత ఆందోళన చేశారు, కొంత ఆవేదన వ్యక్తం చేశారు. వరంగల్లో సత్యనారాయణ శర్మ గారు అనే పూజారి అక్కడ కొంతమంది ముస్లింల దాడిలో మరణిస్తే స్పందించలేదు అన్నారు. స్పందించలేదు అన్న మాట వాస్తవం, సత్యదూరం. స్పందించి ప్రభుత్వం, ఎందుకంటే ఎన్నికల కోడ్, ఎన్నికల మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా అమల్లో ఉంది కాబట్టి మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా మేము పత్రికా ప్రకటనలు ఇవ్వకపోవచ్చు, కానీ ఇప్పటికే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి దగ్గర ఫైల్ ఉన్నది. ఆ కుటుంబాన్ని ఇతోధికంగా సహాయం చేసి తప్పకుండా ఆదుకుని ఆ కుటుంబాన్ని కాపాడుకోవడంతో పాటుగా అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకునే బాధ్యత కూడా మా అందరి మీద కూడా ఉన్నదనే మాట కూడా వారికి చెబుతూ, మిత్రులు రాహుల్ దేశపాండే గారికి కూడా మరి మీ అందరూ కూడా ఈ సందేశాన్ని వారికి అందజేయవలసిందిగా కూడా కోరుతూ, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కూడా తప్పకుండా కఠినమైన చర్యలు కూడా తీసుకుంటామని, దానికి తగిన విధంగా పోలీస్ శాఖకు కానీ ఇతరులకు కానీ ఆదేశాలు కూడా జారీ చేయడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి నాకు సెలవు ఇప్పించాల్సిందిగా కూడా రమణాచారి గారిని కోరుతూ ధన్యవాదాలు. జై తెలంగాణ.
ఇప్పుడు గజమాలతో వారిని సత్కరించుకోవాలనుకుంటున్నారు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.